హాయ్ హలో నమస్తే, ఏం చేస్తున్నారు? అంతా నిమ్మలమేనా? దసరా పండగ రేపు, ఇక ఎల్లుండి, అంత బిజీగా ఉండాలి. సరే, ముచ్చట ఏంటంటే పాలు తాగబుద్ధి అయింది. యాక్చువల్గా మన దగ్గర పాలంటే పెద్దమ్మ గానో చిన్నమ్మ గానో వాడక తెచ్చుకుంటాం, డైరెక్ట్ పోయి తెచ్చుకుంటాం, పావు సేరు అర్ధ సేరు. అందరికీ మా అమ్మ అక్కలకి చెల్లెలకి అందరికీ డౌట్ ఉంటుంది ఇక్కడ పాలు ఎట్టుంటాయని. చూపిస్తా చూటి. ఇగో ఇది పాలు, పాల ప్యాకెట్ అనమాట. తీసుకొని టూ డేస్ అయింది. ఇక్కడ ఏంటంటే వారం వరకు తాగొచ్చు పాలు. అండ్ బర్రె పాలు దొరకవు, ఆవు పాలే. ఇట్లా ప్యాకింగ్ పర్ఫెక్ట్ ఉండాలి. అండ్ ఇది పెరుగు అనమాట, యోగాట్ అంటారు. ఇది కూడా, ఇది నెంబర్ చూసిరా, ఇక్కడ నవంబర్ టూ వరకు ఉంది, అంటే నెక్స్ట్ మంత్ వరకు ఉంది. అంటే వన్ మంత్ దాకా తాగ తినొచ్చు అనమాట దీన్ని. ప్యాకింగ్ పర్ఫెక్ట్ ఉండాలి. మరి ఈ స్పెషల్ ఏందో తెలియదు, అంటే ఇక్కడ ఫ్రిడ్జ్ల పవర్ వల్లనో లేక తెలియదు, కానీ ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. ఆవు పాలే ఇది సంగతి. గరం చేసుకున్న పాలు చిన్నప్పుడు ఇక ముచ్చట ఇట్టుండే, మా ఇంట్లో బ్రెడ్ తెచ్చుకొని ఇక్కడ తింటుండే, ఇక యాదకొస్తుంది. సరే పండగ కదా, ఇంకా గాంధీ జయంతి వస్తుంది, ముందే తెచ్చుకోరి పాల పిట్టల్ని, మళ్ళా అర్థమై ఉంటుంది మా దోస్తుగాళ్ళకి. సరే సరే, హ్యాపీ దసరా అందరికీ. చావ్ చావ్.